సాయంత్రం 6 గంటలు. అది అర్జున్కి జిమ్ టైం. గత 3 ఏళ్లతో అతని దినచర్యలో ఇది మారని అలవాటు. ఆఫీస్లో ఎన్ని ఒత్తిళ్లున్నా, ట్రాఫిక్ ఎంత చిరాకు పెట్టినా జిమ్ తలుపులు తెరుచుకుని లోపలికి అడుగు పెట్టగానే అదంతా మర్చిపోతాడు. అక్కడి చెమట వాసన, ఆ ఐరన్ ప్లేట్లు ఒకదానికొకటి తగిలినప్పుడు వచ్చే శబ్దం, బ్యాక్గ్రౌండ్లో వినిపించే హైబీట్ మ్యూజిక్ ఇవన్నీ అతనికి ఒక రకమైన ప్రశాంతతను ఇస్తాయి. అర్జున్కి కేవలం జిమ్ అంటే కండలు పెంచే ప్రదేశం కాదు, తనలో తాను పోటీ పడే ఒక యుద్ధభూమి. అయితే కొన్ని వారాలుగా అర్జున్కి జిమ్ రొటీన్ కాస్త బోర్ కొడుతుంది. రోజు చేసే అవే అవే వ్యాయామాలు, అవే బరువులు, అవే మొహాలు. అతని ప్రోగ్రెస్ కూడా ఎక్కడో ఆగిపోయినట్లు అనిపిస్తుంది. ఏదో కొత్తగా ట్రై చేయాలి, శరీరాన్ని కొత్తగా సవాల్ చేయాలి అనుకుంటున్నాడు. ఆ రోజు సోమవారం. ఎప్పట్లాగే జిమ్ జనంతో కిటకిటలాడిపోతుంది. అర్జున్ తన వార్మప్స్ ముగించుకొని ఈరోజు కొత్తగా ల్యాండ్ మైన్ ప్రెస్ అనే exercise చేద్దామని డిసైడ్ అయ్యాడు. ఇది భుజాలకు, ఛాతీకి చాలా మంచి వ్యాయామం. కానీ బ్యాలెన్స్ చాలా ముఖ్యం. ఒక మూల నుండి ఒక సెటప్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడే ఆమె ఉంది. ఆమె పేరు ప్రియ. అర్జున్ ఆమె ఇంతకు ముందు ఎప్పుడూ ఆ జిమ్లో చూడలేదు. బహుశా కొత్తగా చేరి ఉండవచ్చు. లేత నీలం రంగు టీషర్ట్, నలుపు రంగు ట్రాక్ ప్యాంట్ వేసుకుని ఉంది. జుట్టును గట్టిగా పోనీటైల్ కట్టుకుంది. ఆమె మొహంలో ఏదో తెలియని పట్టుదల ఉంది. కానీ ఆమె అదే సమయంలో కొత్త ప్రదేశం కాబట్టి కాస్త బెరుకు కూడా కనిపిస్తుంది. ఆమె సరిగ్గా చేయాలనుకున్న ల్యాండ్ మైన్ బార్ దగ్గరే నిలబడి ఉంది. ఆ బార్ ఒకవైపు నేలకు ఫిక్స్ చేసి ఉంటుంది, మరోవైపు బరువులు వేసి మనం పైకి లేపాలి. ప్రియా ఆ బార్కి ఎంత బరువు వేయాలో తెలియక తికమక పడుతుంది. ఒక 10 కిలోల ప్లేట్ తీసుకుని బార్కి తగిలించడానికి ప్రయత్నిస్తుంది. కానీ అది సరిగ్గా లాక్ అవ్వడం లేదు. 2-3 సార్లు ప్రయత్నించింది, కానీ కుదరలేదు. చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరి లోకంలో వాళ్ళు ఉన్నారు. ఆమె మొహంలో నిరాశ స్పష్టంగా కనిపిస్తుంది. అర్జున్ దూరం నుండి గమనిస్తూ ఉన్నాడు. వెళ్ళి సహాయం చేద్దామా వద్దా అని ఒక క్షణం సందిగ్ధంలో పడ్డాడు. ఈ రోజుల్లో జిమ్లో అమ్మాయిలకు సహాయం చేయడానికి వెళ్తే వాళ్ళు తప్పుగా అర్థం చేసుకుంటారేమో అనే భయం అతనికి ఉంది. కానీ ఆమె ఇబ్బందిని చూసి ఉండలేకపోయాడు. నెమ్మదిగా ఆమె దగ్గరకు నడిచాడు. హలో, ఎక్స్క్యూజ్ మీ అన్నాడు. మెల్లగా ప్రియా ఉలిక్కిపడి వెనక్కి తిరిగింది. అవును, చెప్పండి. అది కాస్త కంగారుగా. మీరు ఆ ప్లేట్ పెట్టడానికి ఇబ్బంది పడుతున్నట్లున్నారు, నేను హెల్ప్ చేయనా? దానికి చిన్న టెక్నిక్ ఉంటుంది అని అన్నాడు అర్జున్. తన గొంతులో ఏమాత్రం అతి చనువు లేకుండా కేవలం సహాయం చేయాలనే ఉద్దేశ్యం మాత్రమే ధ్వనించేలా జాగ్రత్త పడ్డాడు. ప్రియా ఒక క్షణం ఆలోచించి, అవును, ఇది అస్సలు లోపలికి వెళ్ళడం లేదు, thanks అంటూ పక్కకు జరిగింది. అర్జున్ ఆ బార్ను ఒక చేత్తో కొద్దిగా పైకి లేపి మరో చేత్తో ప్లేట్ను సులువుగా లోపలికి పెట్టాడు. ఇలా కొంచెం యాంగిల్ మార్చి పెడితే ఈజీగా వెళ్తుంది అని చెప్పి సేఫ్టీ లాక్ వేశాడు.
Oh, thank you so much. నేను కొత్త కదా, ఈ మిషన్స్ ఇంకా అలవాటు కాలేదు అంది ప్రియా నవ్వుతూ. ఆ నవ్వులో ఒక నిజాయితీ ఉంది. ఆ క్షణం అర్జున్ గుండె లయ కాస్త తప్పింది. జిమ్లో ఎంతోమంది అమ్మాయిలను చూశాడు, కానీ ప్రియలో ఏదో ప్రత్యేకత ఉంది. పర్లేదు, అందరికీ మొదట్లో ఇలానే ఉంటుంది. నేను అర్జున్ అంటూ చేయి చాపాడు. నేను ప్రియా అంటూ ఆమె కూడా హ్యాండ్షేక్ ఇచ్చింది. ఆమె అరచేతిలోని మృదుత్వం, జిమ్ గ్లౌజ్ గొరుకుతనం రెండూ ఒకేసారి స్పర్శకు తగిలాయి. మీరు ఈ ఎక్సర్సైజ్ ఫస్ట్ టైం చేస్తున్నారా అని అడిగాడు అర్జున్. అవును, యూట్యూబ్లో చూశాను, మంచిదని చెప్పారు, కానీ చేసేటప్పుడు భయంగా ఉంది అంది నిజాయితీగా. నేను చూపిస్తాను, ఒకసారి చూడండి, మీ పోస్చర్ కరెక్ట్గా ఉంటే భయం లేదు అంటూ అర్జున్ ఆ బార్ తీసుకుని కాళ్ళు ఎలా పెట్టాలి, నడుము ఎలా ఉంచాలి, బరువుని ఎలా పైకి నెట్టాలి అని 2-3 స్టెప్స్ చేసి చూపించాడు. ప్రియా శ్రద్ధగా గమనించింది. తర్వాత తాను చేయడానికి ప్రయత్నించింది. మొదట్లో సరిగా కుదరలేదు, బ్యాలెన్స్ తప్పింది. అర్జున్ ఆమెకు కొద్దిగా దూరంగా నిలబడి, పర్లేదు, నెమ్మదిగా మోచేతులు కొంచెం లోపలికి అంటూ గైడ్ చేశాడు. అతను సూచనలతో ఆమె 2 సెట్లు విజయవంతంగా పూర్తి చేసింది. వావ్, ఇప్పుడు భుజం దగ్గర కరెక్ట్గా పెయిన్ తెలుస్తుంది. Thanks Arjun, మీ వల్ల ఇది సాధ్యమైంది అంది ప్రియా. అలసటగా ఉన్న ఆనందంగా, ఎనీ టైం ప్రియా, మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి అర్జున్ తన వర్కౌట్ చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. కానీ ఆ రోజు అతని దృష్టి మాటి మాటికి ఆమె వైపు మళ్ళింది. ఆమె కూడా 1-2 సార్లు అతని వైపు చూసి చిరునవ్వు నవ్వింది. ఆ రోజు అర్జున్ వర్కౌట్ ఎంతో ఉత్సాహంగా సాగింది. ఆ కొత్త ఎక్సర్సైజ్ కన్నా ఆ కొత్త పరిచయం అతనికి ఎక్కువ కిక్కిచ్చింది. ఆ తర్వాత రోజు నుండి జిమ్లో ఒక కొత్త అధ్యాయం మొదలైంది. అర్జున్ జిమ్కి వచ్చేసరికి ప్రియా కోసం వెతకడం మొదలుపెట్టాడు. ప్రియా కూడా అర్జున్ వచ్చే సమయానికి రావడం అలవాటు చేసుకుంది. మొదట్లో కేవలం ఒకరినొకరు చూసుకుని నవ్వేవారు. ఆ తర్వాత వాటర్ కూలర్ దగ్గర కలిసినప్పుడు ఈరోజు వర్కౌట్ అని పలకరించుకునేవారు. మెల్లగా ఆ పరిచయం స్నేహంగా మారింది. ఇద్దరూ కలిసి వర్కౌట్స్ ప్లాన్స్ చేసుకోవడం మొదలుపెట్టారు. ఒకరికొకరు స్పాటింగ్ ఇచ్చుకునేవాళ్ళు. అర్జున్ బెంచ్ ప్రెస్ చేస్తున్నప్పుడు ప్రియా వెనకాల నిలబడి సపోర్ట్ ఇచ్చేది. ప్రియా స్క్వాట్స్ చేస్తున్నప్పుడు అర్జున్ ఆమె ఫామ్ కరెక్ట్గా చేసేవాడు. వారి మధ్య మాటల కన్నా ఈ శారీరక శ్రమ తాలూకా బంధమే ఎక్కువగా పెరిగింది. ఒకరి కష్టాన్ని మరొకరు అర్థం చేసుకునేవారు. ఒకరి గెలుపులో మరొకరు ఆనందం వెతుక్కున్నారు. జిమ్లో అందరూ వారిద్దరిని ఒక జంటగా చూడటం మొదలుపెట్టారు. కానీ వారి మధ్య ఇంకా ప్రేమ అనే మాట బయటకు రాలేదు. కేవలం జిమ్లో మాత్రమే కలిసేవారు. జిమ్ బయట ప్రపంచంలో వారిద్దరూ ఎవరికీ తెలియదు. ఒకరోజు సాయంత్రం ఇద్దరు చాలా హెవీ లెగ్ వర్కౌట్ చేశారు. వర్కౌట్ ముగిసేసరికి రాత్రి 8 దాటింది. అలసిపోయి బ్యాగులు సర్దుకుని జిమ్ బయటకు వచ్చారు. బయట జోరున వర్షం పడుతుంది. వారిద్దరి దగ్గర గొడుగులు లేవు. జిమ్ ఎంట్రన్స్లోని చిన్న షెడ్ కింద ఇద్దరు వర్షం తగ్గిందేమో అని ఎదురు చూస్తూ నిలబడ్డారు. చల్లటి గాలికి ప్రియా కొద్దిగా వణికింది. జిమ్ లోపల ఉన్న వేడికి బయట ఉన్న చలికి చాలా తేడా ఉంది. వర్షం ఇప్పట్లో తగ్గేలా లేదు అన్నాడు అర్జున్ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ. అవును, క్యాబ్స్ కూడా దొరకడం లేదు అంది ప్రియా తన ఫోన్లో చూస్తూ. కొద్దిసేపు మళ్ళీ నిశ్శబ్దం, కేవలం వర్షం చినుకుల శబ్దం, అప్పుడప్పుడు వెళ్ళే వాహనాల శబ్దం. ప్రియా అని పిలిచాడు అర్జున్. అతని గొంతులో ఏదో తెలియని తడబాటు. చెప్పండి అర్జున్ అంది. ప్రియా అతని వైపు తిరిగి జిమ్లో ఉన్నప్పటి సీరియస్నెస్ ఇప్పుడు ఆమె ముఖంలో లేదు. ఒక ప్రశాంతత ఉంది. స్ట్రీట్ లైట్ వెలుతురులో తడిచిన ఆమె మొహం మరింత అందంగా కనిపించింది. మనకు పరిచయం అయ్యి 2 నెలలు అవుతుంది కదా. మన జిమ్లో ఎన్ని గంటలు గడిపాం, ఎన్ని కేజీలు బరువులు ఎత్తాం, కానీ జిమ్ బయట మనం ఎప్పుడూ మాట్లాడుకోలేదు. అంటే నా ఉద్దేశ్యం మీ గురించి ఏమీ అనలేదు, ఏమీ తెలీదు, జిమ్ తప్ప అన్నాడు అర్జున్ పదాలను వెతుక్కుంటూ. ప్రియా చిరునవ్వు నవ్వింది. అవును నిజమే, మీ గురించి కూడా నాకు అంతే తెలుసు. అర్జున్ ఐటీలో పనిచేస్తాడు, జిమ్ అంటే పిచ్చి అంతే కదా? అర్జున్ నవ్వేశాడు. కరెక్టే, అందుకే ఒకవేళ మీకు అభ్యంతరం లేకపోతే ఈ వర్షం తగ్గాక మనం ఎదురుగా ఉన్న కేఫ్కి వెళ్ళి కాఫీ తాగుదామా? అక్కడ మంచి ప్రోటీన్ స్మూతీస్ కూడా ఉంటాయి అని అడిగాడు. గుండె వేగం పెరుగుతుండగా ప్రియా ఒక క్షణం అతని కళ్ళలోకి సూటిగా చూసింది. ఆ చూపులో వేల భావాలున్నాయి. ఆమె ముఖంలో ఒక సిగ్గు, ఒక ఆనందం కలగలిపిన భావం వ్యక్తమైంది. తప్పకుండా అర్జున్, నాకు కూడా ఎప్పటి నుండో అడగాలని ఉంది, కానీ జిమ్లో వర్కౌట్ మధ్యలో డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక అంది. ఆ మాట వినగానే అర్జున్ మనసులో గాలిలో తేలినట్లయింది. జిమ్లో ఎంత బరువులు ఎత్తినా రాని ఆనందం ఆమె చెప్పిన ఆ చిన్న మాటకు వచ్చింది. కొద్దిసేపటికి వర్షం చినుకులు తగ్గుముఖం పట్టాయి. ఇద్దరు రోడ్డు దాటి ఎదురుగా ఉన్న కేఫ్లోకి వెళ్ళారు. స్పోర్ట్స్ వేర్లోనే చెమటతో ఉన్న వాళ్ళిద్దరికీ అవేమీ పట్టలేదు. ఆ రోజు కాఫీ టేబుల్ మీద వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ కేవలం సెట్స్ గురించి కాదు, వారి జీవితాల గురించి, కలల గురించి, ఇష్టాయిష్టాల గురించి. ఆ రాత్రి ఇంటికి వెళ్తున్నప్పుడు అర్జున్కి అనిపించింది, జిమ్లో తాను మొదలుపెట్టిన ఆ కొత్త ల్యాండ్ మైన్ exercise తన కండరాలను మాత్రమే కాదు, తన హృదయాన్ని కూడా తాకింది. జిమ్లో చిందించిన చెమట ఒక అందమైన ప్రేమ కథకు పునాది అవుతుందని అతను ఎప్పుడూ ఊహించలేదు.
ఆ ఒక్క స్టెప్ కోసం ప్రియా పడిన ఇబ్బంది వారికి జీవితాంతం గుర్తుండిపోయేలా ఒక మధురమైన జ్ఞాపకాన్ని మిగిల్చింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి, మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్లో కామెంట్ చేయండి, నేనైతే తప్పకుండా చేస్తాను. Thank you friends, bye bye.